వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తదింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దైవేం వాచమననంత దేవాస్తాం విశ్వరూపాః పశవో మదంతే సానో మంత్రేషవోర్జందుహానాధేనుర్వాగస్మానుపతుస్తుతైతు. బాబు అక్షింతలు వేసి నమస్కారం చేయండి. కార్తీక మాసే పౌర్ణిమాయాం స్థిరవాసరయుక్తాయాం సత్యనారాయణ స్వామి పూజాం చ కరిష్యే. చిన్నబాబు గారు చిన్న కోటలో పీటల మీద కూర్చోలేదేమండి?
చిన్నబాబు పైనున్నాడు, మీరు కానివ్వండి.
ఓం సుముఖాదరవః ఓం ఏకదంతాదరవః ఓం కపిలాదరవః ఓం గజకర్ణకాదరవః ఓం లంబోదరాదరవః ఓం వికటాదరవః ఓం విఘ్నరాజాదరవః ఓం ధూమకేతవే నమః ఓం గణాధ్యక్షాదరవః ఓం ఫాలచంద్రాదరవః ఓం శూర్పకందాదరవః ఓం హేరంబాదరవః ఓం స్కందపూర్వజాదరవః ఓం శ్రీ మహాగణపతదే నమః ఓం నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. గణపతదే నమః. గుడోపహారం నివేదయామి. ఓం విశ్వేత్తాతే సపదేశ ప్రభాచ్ఛాజాతకచ్చ మఘవన్ ఇంద్రసన్వతే పారాహావతం యత్పూరుషం భృతం వత్స్వపావృడోత్సరభాజ ఋషిబంధవే కంకణబంధన ముహూర్తః సుముహూర్తోస్తుతి భవంతో మహాంతో న గృహ్ణంతో కంకణబంధన ముహూర్తః సుముహూర్తోస్తు. ఓం విశ్వస్మై నమః. ఓం విష్ణవే నమః. ఓం వషట్కారాయ నమః.
భార్యను గౌరవించడమే భర్త సభ్యతకు సంస్కారానికి గీటురాయి.
ఓం భూతభవ్యభవద్భవే నమః. ఓం భూతజతే నమః.
నువ్వు పశుత్వాన్ని కొడిగట్టినా నీ బతుకు జైలు పాలు కాకుండా తప్పించి నీలో సగమవ్వాలని తప్పించే సహనమూర్తికి ఇదా నువ్విచ్చే మర్యాద?
ఓం భూతభృతే నమః. నమః. ఓం నమః. ఓం భూతాత్మనే నమః.
చేసుకున్నవాడు ఎంత చెడ్డవాడైనా అతను శ్రీరామచంద్రులా మారాలని కోరుకుంటుంది.
ఓం పరమాత్మనే పరమాత్మనే నమః. ఓం శ్రీశాయ శ్రీపతయే నమః.
ఆ మార్పు కోసం జీవితం అంతా ఆరాటపడుతుంది. నేను గర్వించేంత గొప్పతనం మీలో చూడాలని ఆశపడుతున్నాను.
ఓం శ్రీశాయ నమః.
మీరు మారాలి, మీలో ఆ మార్పు రావాలి.
శ్రీనివాసాయ నమః. నమః. ఓం
అప్పుడు నా ఆనందం వెయ్యి కాంతులై వెలుగుతుంది, కోటి వీణలై పాడుతుంది.
నమః. ఓం సర్వభాయ నమః. ఓం వైకుంఠాయ నమః.
ఆనాడు సంతోషంతో పరవశించి నేనే వచ్చి మీ పాదాల మీద వాలిపోతాను.
ఓం పురుషాయ నమః. ఓం ఓం యజ్ఞపతదే నమః. ఓం యజ్ఞంగాయ నమః. ఓం యజ్ఞవాహనాయ నమః. సత్యనారాయణ స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజాం సమర్పయామి. అయ్యా కొబ్బరికాయ కొట్టండి. అందరూ అక్షింతలు వేసి నమస్కారం చేయండి. లేచి దేవుణ్ణి ప్రార్థన చేసుకోండి. శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. సర్వోపచారాన్ సమర్పయామి. ప్రార్థనాం సమర్పయామి. అదిగో చిన్నబాబు గారు కూడా వచ్చారే.
రా బాబు.
ఓం ధ్యాయేత్ సత్యం గుణాతీతం గుణత్రజ సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరిం పీతాంబరం నీలవర్ణం శ్రీవత్సపదభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మాజ్యైరభిపూజితం. విశ్వేత్తాతే సపరేషు ప్రవాచ్యాజాతకస్య మఘవన్ ఇంద్రసున్వతే పారాహావతం యత్పూరుషం భృతం వత్స్వపావృడోత్సరభాజ ఋషిబంధవే బృహత్సావక్షత్రభద్వృద్ధవశ్చయం త్రిష్టుభౌజశుభితముగ్రవీరం ఇంద్రసోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్ష రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు భవంతో మహాంతో న గృహంతో రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. యస్య స్మృత్యాయ నామోక్త్య తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తతస్తుతే. అనేన రమాదేవి సహిత శ్రీ సత్యనారాయణ స్వామి సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు.
రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.
ఆనాడు ఎవరు అనుకోనిది
ఈనాడు మనకు నిజమైనది.
ఆ రామాయణం
మన జీవన పారాయణం.
పారాయణం.
రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.
మెడలోన ముడులే పడగా మెట్టింట అడుగేయగా నా కలలకు వేకువ ఏదని తలచేటి వేళ ఆ కలలకు రంగులు తొడిగే శ్రీవారే మావారాయి ఏ సిరులు తన సుగుణాలతో సరితూగనే లేవే. నా గెలుపు తానే నేనన్నది లేనే ఉదయాలను చూపే తొలి భానుడు తానే. ఆ.